ఈరోజు నా డెలివరీ హాస్పిటల్కి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బాగా పెయిన్స్ వచ్చాయి. పాప పుడుతుందా బాబు పుడతాడా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూశాక అందరూ లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లిల్లీ కాంతం ఫ్యామిలీ ఇరవై ఆరో ఎపిసోడ్ ఇది నడుస్తుంది ఫ్రెండ్స్. అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks మీ అందరికీ. అయితే ఈ ఇరవై ఆరో ఎపిసోడ్ కూడా చూసి ఎంజాయ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లిల్లీని హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఈ ఎపిసోడ్లో మొత్తం లిల్లీ డెలివరీ, పాప పుడుతుందా బాబు పుడతాడా అనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమ్మా, నా వల్ల అవ్వట్లేదు డాక్టర్.
కొద్దిసేపు కొద్దిసేపు ఓర్చుకో లిల్లీ.
లేదు డాక్టర్, నాకు నార్మల్ డెలివరీ అవ్వదు డాక్టర్. నాకు పెయిన్ బాగా వస్తుంది డాక్టర్, నా వల్ల అవ్వట్లేదు. ప్లీజ్ డాక్టర్, నాకు సిజేరియన్ చేసేయండి డాక్టర్.
ఎవరైనా నార్మల్ డెలివరీ చేసుకోవాలనుకుంటారు, నువ్వేంటి లిల్లీ నువ్వు రివర్స్ అన్నావు? మీ అత్తకు మీ ఆయనకు అడుగుతానుండు. సిస్టర్, లిల్లీ ఫ్యామిలీ ఉంటారు అక్కడ బయట, ఒకళ్ళని లోపలికి రమ్మని చెప్పు. Okay doctor. లిల్లీకి మీరు అత్తయ్యనా? అవును మేడం, నేను అత్తయ్యను. చెప్పండి. అయితే ఆమె పెయిన్స్ వస్తున్నాయని ఓపట్లేదండి, చాలా టైం పట్టేటట్టుంది. మరి మేమైతే సిజరిన్ చేయము, ఎక్కువ మట్టుకైతే నార్మల్ డెలివరీకే ప్రయత్నం చేస్తాము. సిజరిన్ అయితే ఫ్యూచర్లో ఆమెకు కూడా ప్రాబ్లం అవుతుంది కదా. ఈ ఎట్టి పరిస్థితుల్లో కావాలి అనుకుంటే చేసేస్తాం సిజరిన్. మరి సిజరిన్ చేయమంటారా? నార్మల్ డెలివరీకి అయితే మీ కోడలు ఓపేలా లేదండి. చేసేయండి మేడం, మరి ఇంకేం చేస్తారు, మీరేం చేయలేరు కదా, సిజరిన్ చేసేయండి మరి. మా బాబు కూడా అదే అంటున్నాడు, ఒప్పకపోతే సిజరిన్ చేసేయమని మమ్మీ అంటున్నాడు. సరే మేడం, బయట వెయిట్ చేయండి మీరు.
కూర్చో వదినా, ఎంతసేపు నిల్చుంటావు? ఎందుకు వదినా అంతగానో టెన్షన్ పడుతున్నావు? కూల్గా ఉండు, మేము లేమా. ఇగో డాక్టర్ మంచిగా చూస్తుంది, ఈ మేడం చాలా మంచిది. లిల్లీకి కూతురు పుట్టేది చూడు, ఇంకా కొద్దిసేపు వెయిట్ చేయి, మంచి వార్త వింటావు. టెన్షన్ కాకపోతే ఏంటి వదినా, మీరు ఇంతమంది ఉన్నా కానీ కన్న తండ్రి లేకపోయే కదా. ఇక్కడ ఉంటే అది వేరే ఉండేది. నేనేమో దొంగ చాటున దొంగ చాటున వచ్చి లిల్లీ దగ్గర ఉన్నాను. మొన్న ఇంటికి రావడానికి కూడా భయపడుతూనే వచ్చాను, ఇప్పుడు కూడా భయపడుతూనే వచ్చాను వదినా. ఏం కాదులే వదినా, అంతా సర్దుకుంటది. పాపో బాబు పుట్టిన తర్వాత అన్నయ్యకు కూడా లిల్లీ మీద కనికరం వస్తుంది చూడు. వస్తాడు మా ఇంటికి మన్మని చూడనికి, మన్మరాల్ని చూడనికి, ఇద్దట్లో ఎవరు పుట్టినా వస్తాడు చూడు. వస్తే నేను అందరికన్నా ముందు నేనే సంతోషపడతా వదినా, లిల్లీ కన్నా ముందు. ఈ దొంగ చాటున వచ్చే బాధ తప్పుతుంది. మళ్ళీ లిల్లీకి తెలిస్తే బాధపడుతుంది, ఏ మా మమ్మీ ఏడుస్తుంది, మా డాడీ రాలేడంటని ఆమె కూడా ఏడుస్తుంది. ఊరుకో, నువ్వు ఏడవకు, ఇంత మంది ఉన్నాం ఏమవుతుంది చెప్పు, ఏడవకుకో.
అవునత్తయ్య, ఎందుకు బాధపడుతున్నారు? మామయ్యనే వస్తారు చూడండి. లిల్లీకి బాబు పుడతాడు, బాబును మన్మని చూద్దామని ఖచ్చితంగా మామయ్య వస్తాడు చూడండి.
ఊరుకో చెల్లెమ్మ, హాస్పిటల్లో అలా ఏడవకూడదు. లిల్లీకి అంత మంచి జరుగుతున్నప్పుడు మనం ఏడిస్తే మన బాధ లిల్లీ చూసిందంటే మళ్ళా హ్యాపీగా ఫీల్ అయ్యే లిల్లీ కూడా బాధపడుతుంది. ఊరుకో.
లిల్లీ డెలివరీ అయిపోయింది, బాబు పుట్టాడు. భగవంతుడా నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఉన్నావు. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, మనమడు పుట్టాడా? నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఏమయ్యాయి, నువ్వన్నట్టే నీ కొడుకన్నట్టే అయింది, మనమడే పుట్టాడు. పాప పుడుతుంది అనుకున్నాను కానీ అయినా బాబైనా సంతోషం లే నాకు.
చాలా సంతోషం అమ్మా, మంచి వార్త చెప్పావు. వెళ్ళేలోగా నీకు మంచి స్వీట్ కొనిస్తాను.
Okay uncle, thank you.
ఏమ్రా అబ్బాయి, సైలెంట్గా ఉన్నావు?
చాలా హ్యాపీగా ఉంది డాడీ. నాకు కొడుకు పుట్టాడంటే నేను హ్యాపీగా ఉండనా చెప్పు? ఏం మాట్లాడాలో మాటలు ఇంకా రావట్లేదు నా నోటి నుంచి.
ఈ టైంలో లిల్లీ వాళ్ళ డాడీ ఉంటే కూడా చాలా సంతోషపడేవాడు కదా వదిన. అవును వదిన, చాలా చాలా సంతోషపడేవాడు కదా. ఇప్పుడు ఫోన్ చేసి చెప్దాంలే అన్నయ్యకు, కొద్దిసేపు అయినాక లిల్లీ తెరతెరలోకి వచ్చినాక ఫోన్ చేసి చెప్దాం. అదిగో మనమని ఏడ్చే సౌండ్ వినిపిస్తుంది చూడు వదిన. అవును వదిన, ఇక్కడ వరకు వినిపిస్తుంది నీ మనమడు ఏడిచేది, నా మనమడు ఏడిచేది. ఏమమ్మా మీరిద్దరు వచ్చి లిల్లీని చూడొచ్చు. అదిగో మనం వెళ్ళి చూడొచ్చు అంట, పద ఇద్దరం వెళ్ళి లిల్లీని చూసొద్దాం, మనమని చూసొద్దాం. అమ్మా లిల్లీ,
అమ్మా.
ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం, ఓకేనా?
ఓకే అమ్మా.
నీకు బాబు పుట్టాడు.
అవును డాక్టర్ గారు చెప్పారు మమ్మీ, చాలా హ్యాపీ నేను. మా ఆయన ఏమంటున్నారు?
మీ ఆయనకే మీ ఆయన సంతోషంగా ఉన్నారు, మీ మామయ్య సంతోషంగా ఉన్నారు. నేనే ఆడపిల్ల పుడుతుంది అనుకున్నాను.
మీకు సంతోషం లేదా అత్తయ్య? ఆడపిల్ల పుడుతుంది అనుకున్నారు కానీ బాబు పుట్టాడు కదా, ఇంకా సంతోషపడాలి కదా అత్తయ్య.
బాబు అయినా సంతోషమే, పాప అయినా సంతోషమే నాకు. మీ మామయ్య కూడా సంతోషపడుతున్నారులే. డాక్టర్ గారు ఎక్కువ డిస్టర్బ్ చేయకన్నారు. సరేనమ్మా, నేను మళ్ళీ వస్తాము, బయటకు వెళ్తున్నాం మరి. కళ్ళు మూసుకొని పడుకో, ఒక గంట సేపు రెస్ట్ ఉండాలి, సరేనా?
సరే మమ్మీ.
మనమని చూడాలని ఎంత ఆతృతగా వెళ్తున్నారో చూడు.
ఉంటది కదా డాడీ సంతోషం.
ఒకసారి రఘుకు కూడా ఫోన్ చేయరా, మీ వదినకు డెలివరీ అయింది ఈ రోజు, బాబు పుట్టాడని చెప్పు వాడికి.
సరే డాడీ చేస్తాను. హలో తమ్ముడు.
హలో అన్నయ్య చెప్పండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఆ అందరం చాలా బాగున్నాం రా. నీకు గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేశాను.
ఏంటన్నయ్య గుడ్ న్యూస్? చెప్పు చెప్పు తొందరగా చెప్పు.
లిల్లీ వదిన డెలివరీ అయ్యిందిరా, బాబు పుట్టాడు.
ఓ చాలా మంచి న్యూస్ చెప్పావన్నయ్య, ఇప్పుడే గుడికి వెళ్ళొచ్చాను నేను. గుడి దగ్గర ఇందాకే పంతులు గారితో ఈ విషయం చర్చించాను రా. పాప పుడుతుందో బాబు పుడతాడో కానీ వాళ్ళ పేర్ల మీద అర్చన చెయ్యండి, అన్న వదిన పేరు మీద, పాప బాబు పేరు మీద అని చెప్పి అర్చన కూడా చేయించాను రా ఈరోజు.
అవునా తమ్ముడు, నీకు కూడా అనిపించింది అనమాట ఈరోజే బాబు పుడతాడని చెప్పి. పాప కాదురా, నేను పాప అనుకున్నాను, ఆ అమ్మ కూడా పాప పుడుతుంది అనుకుంది, కానీ బాబు పుట్టాడు.
చాలా మంచి వార్త చెప్పావన్నయ్య, చాలా సంతోషంగా ఉంది. అమ్మ నాన్న ఉన్నారు అక్కడ? ఫోన్ ఇవ్వు మాట్లాడతాను.
నాన్న ఉన్నారా, మాట్లాడు. అమ్మ లోపలికి వెళ్ళింది ఇప్పుడే. తమ్ముడు మాట్లాడతాడంట, తీసుకో డాడీ.
హలో రఘు, ఎలా ఉన్నావురా, బాగున్నావా? అంత మంచి సంగతులేనా? ఆ డాడీ చాలా బాగున్నాను నేను. ఈ రోజే గుడికి వెళ్ళి అర్చన కూడా చేయించాను అన్న పేరు మీద, వదిన పేరు మీద. చాలా మంచి శుభవార్త చెప్పారు డాడీ, చాలా చాలా thanks. ఈ రోజంతా మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది. వెంటనే పెడతాను నేను కూడా రెండు రోజులు లీవ్ చూసుకొని రేపన్నా ఎల్లుండన్నా బయలుదేరుతాను డాడీ. కొడుకు పుట్టాడని తెలగానే వాడికి చూడు సంతోషం పట్టలేకపోతున్నాడు. వచ్చేస్తాడంట బాబాయిని చూడాలని కొడుకు కూడా అనుకుంటాడు కదా మరి, రా రా. అవునవును, ఈ బాబాయిని వాడు చూడాలి, నేను వాడిని చూడాలి కదా, త్వరగా వచ్చేస్తాను. రెండు రోజులు కాదు కానీ ఒక వారం పది రోజులు లీవ్ పెట్టుకొని రారా, ఇక్కడ అమ్మాయిని చూద్దాం. నేను కూడా పెళ్లి చేసేస్తే నువ్వు కూడా ఒక మనమన్ని ఇచ్చేస్తే ఇద్దరు చెరొక మనమనితో ఆడుకుంటాము. త్వరగా పెళ్లి చేసుకోరా నువ్వు కూడాను. <laughs> నాకు ఇప్పుడు ఎందుకు డాడీ పెళ్ళి, నాకు అర్థం కాదు. ఇప్పుడైతే వద్దే ఆరోగ్యం చూసుకోండి, బాబుని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అంతా సౌకర్యంగా ఉందా లేదా చూసుకోండి, రూమ్లన్నీ క్లీన్ చేయండి. ఆ, నేనుంటే అన్నీ నేనే చేసేవాడిని. ముందైతే వాడిని చూసుకోండి, బయటకు వచ్చిన వాడిని, ఓకేనా? అది కాదు రఘు, నువ్వు ఇంకెన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఉంటావురా? అయినా కూడా వదిన ఈడుండదులే, వాళ్ళ పుట్టింటికి వెళ్తాది, వాళ్ళ అమ్మ ప్లాన్ వేస్తుంది వాళ్ళ డాడీతో ఒప్పించాలని పుట్టింటికి తీసుకెళ్ళేటట్టుందిలే. నువ్వు వచ్చినా కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలి వదినమ్మని.
అవునా, లిల్లీ వదినమ్మతో మాట్లాడుతున్నారా? వాళ్ళ డాడీ కూడా మమ్మీ మాట్లాడుతుందని చెప్పారు కానీ డాడీ వచ్చారని చెప్పలేదు కదా. ఇంకా ఏం కోపాలు ఏం లేవు కదా? అంత మంచి జరిగితే మంచిదే కదా డాడీ. వెళ్ళని వదినమ్మ అక్కడ ఉంటే కూడా హ్యాపీగా ఉంటది కదా. ఒక మూడు నాలుగు నెలలు ఉండి అత్తగారి దగ్గరికి మళ్ళీ వస్తారు కదా ఎలాగో. లిల్లీ వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తానన్నారు, మరి చేసి చెప్తాము. ఇక్కడికి రప్పించి అన్ని మాట్లాడి సర్దుమరిగేలా చేద్దామని అనుకుంటున్నాము. ఆయన కోపగుంటాడు జర, ఎలా ఉంటాడో తెలీదు, మరి చూడాలి. ఫోన్ మాట్లాడితే ఏమో కానీ మనిషిని తీసుకొస్తే బెస్ట్ ఏమో అనుకుంటున్నాను. సరే సరే డాడీ, ఇంకెన్ని రోజులు ఉంటాడు? సంవత్సరం మీద అయిపోయింది కదా పెళ్ళయ్యి, ఇంకా ఎన్ని రోజులు ఈ పంతాలు పట్టింపులు చెప్పు. మామయ్యకు కూడా మన్మడు వచ్చాక కూడా ఈ పంతాలు పట్టింపులు ఉంటే ఇంకా మారకపోతే ఇంకెవ్వరైనా మార్చలేరు డాడీ. అదేరా ఈ రోజు మాట్లాడదామని అనుకుంటున్నాము, మరి చూడాలి ఏమవుతుందో. తీసుకొస్తామా లేదా ఫోన్ మాట్లాడి ట్రై చేసి చూస్తాము. మనిషి రాకపోతే ఇంకా వదిలేయడమే, ఇంకేముంది. మన ఇంటికాడ మనల్ని చూసుకోదా కోడలు? మనం మొన్నటిదాకా మనల్ని చూసుకుంది, ఇప్పుడు లిల్లీని చూసుకుంటాం అంతే. అవును డాడీ, వదినమ్మ చాలా మంచిది, తనకు తగ్గిన మంచిదే జరుగుతుందిలే, ఇంకెందుకు టెన్షన్ పడ్డము. మనల్ని మొన్నటిదాకా చూసుకుంది చిన్నపిల్లల్లాగా, ఇప్పుడు చిన్నపిల్ల కంటే ఎక్కువ చూసుకోవాలి వదినమ్మని. సరే డాడీ, మరి నేను డ్యూటీకి వెళ్ళే టైం అవుతుంది. మీ ఫోన్ కాల్ వచ్చేసరికి ఆగిపోయాను, గుడికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను, టిఫిన్ చేశాను, ఇంకా వెళ్ళాలి డ్యూటీకి. మళ్ళీ నైట్కి వచ్చాక మాట్లాడతాను డాడీ, సరేనా? సరే రఘు, జాగ్రత్తగా వెళ్ళిరా, నైట్కి మాట్లాడదాంలే.